రోజు అన్నారుగూడెం గ్రామం తల్లాడ మండలంలో గోవింద్ శ్రీనివాసరావు గారికి సన్మానం చేయటం జరిగింది. ఒక టూ మంత్స్ బ్యాక్ గోవింద్ శ్రీనివాసరావు గారిని మున్నూరు కాపు పటేల్స్ స్టేట్ సెక్రటరీగా ఎన్నుకున్నందుకు మా అన్నారుగూడెం గ్రామం, తల్లాడ మండలం ప్రజలు చాలా హర్షం వ్యక్త వ్యక్తం చేశారు. అదేవిధంగా ఈ పదవి ఇచ్చిన మున్నూరు కాపు పటేల్ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నా పేరు సోదా భాస్కర్, సాఫ్ట్వేర్ ఇంజనీర్, తల్లాడ.
రంగారావు, అన్నారుగూడెం, తల్లాడ మండలం, అన్నారుగూడెం గ్రామ కాంగ్రెస్, తల్లాడ మండల కాంగ్రెస్ నాయకులు గోవిందు శ్రీనివాసరావు గారికి మా మున్నూరు కాపు పటేల్ సంఘం తరపున రాష్ట్ర కమిటీ వారు గుర్తించి, కులం తరపున ఆయన సేవలను గుర్తించి స్టేట్ కమిటీలో ఆయనకి ఎంతో ఉన్నతమైన పదవి స్టేట్ జనరల్ సెక్రటరీకి ఇచ్చినందుకు అన్నారుగూడెం గ్రామం తరపున స్టేట్ కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా గ్రామానికి స్టేట్ కమిటీలో మున్నూరు కాపు సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు ఈ అవకాశం వచ్చినందుకు గ్రామ ప్రజలందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
ఈరోజు తల్లాడ రైస్ మిల్లు ఓనరు సోదా వెంకటేశ్వరరావు మరియు సోదా భాస్కర్రావు మున్నూరు కాపు సంఘం పటేల్ సంఘానికి రాష్ట్ర జనరల్ సెక్రటరీ అయినందుకు వారు మా ఇంటి దగ్గరకు వచ్చి నాకు శాల్వా కప్పి సన్మానం చేయటం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఎప్పుడు ఎల్లవేళలా కూడా వారికి నేను అండగా ఉంటానని, కాపు సంఘం తరపున ఏ అవసరం వచ్చినా వారికి ముందుండి వారికి పనిచేసి పెడతానని చెప్పేసి కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర మున్నూరు కాపు పటేల్ సంఘానికి మరియు ఈ సన్మానం చేసినటువంటి ఈ తల్లాడ మ్, నివాసి సోదా భాస్కర్రావు, వెంకటేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.